ఈరోజు ఆదోనిలో నూతనంగా అగ్ని బార్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. గౌరవనీయులు మధుసూదన్ శర్మ గారు అబ్బాయి ఈ బార్ అండ్ రెస్టారెంట్ నడపడం జరుగుతూ ఉంది. వాళ్లకు భగవంతుడు బార్ని బాగా నడిపించి వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబం మీద ఉండాలని, అలాగే ఇప్పుడే మేము కూడా ఫుడ్ టేస్ట్ చేయడం జరిగింది. చాలా బాగుంది ఫుడ్. సీ ఫుడ్ అలవాటు ఉన్న వాళ్ళు, మటన్ అలవాటు ఉన్న వాళ్ళకి ఈ యొక్క రెస్టారెంట్ అనేది ఖచ్చితంగా చాలా టేస్ట్ఫుల్గా ఉంది. మరి ఈరోజు ఓపెనింగ్ అని ఈ టేస్ట్ చేసినారు. మరి ఇదే టేస్ట్ కంటిన్యూ చేస్తే మాత్రము ఖచ్చితంగా సీ ఫుడ్ అలవాటు ఉన్న వాళ్ళు, మటన్ అలవాటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క బార్లో లైక్ చేస్తారనేది నా నమ్మకము. అలాగే వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వచ్చినారు, అదృష్టవంతులే. ఎందుకంటే వాళ్ళ దానికి ఈ వ్యాపారానికి సంబంధమే లేదు. అటువంటిది వైన్ షాప్ తీసుకున్నారు. వైన్ షాప్లో కూడా బాగా సక్సెస్ అయినారు. ఈ వ్యాపారం మా శర్మ సార్కి కలిసి వచ్చిందని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా దీంట్లో సక్సెస్ అవుతారని నేను ఆశిస్తున్నా. సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఆదోని పట్టణంలోని ఆస్పరి రోడ్లో యాగ్నిక్ బార్ అండ్ రెస్టారెంట్ను ప్రారంభించడం జరిగింది. ఇది మా అబ్బాయి రవికిరణ్ చూసుకుంటాడు. మేము పిలవంగానే, వెంటనే మేము రాత్రి ఫోన్ చేసి, అన్న మీరు రావాలి తప్పకుండా అంటూనే భూపాలన్న గారు అయితేనేమి, మారుతి నాయుడు గారు అయితేనేమి, వెంకటేష్ చౌదరి గారు వీళ్ళు వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించినందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటాను. వాళ్ళ యొక్క మంచి మనసుతో, వాళ్ళ యొక్క ప్రోద్బలంతో ఈ వ్యాపారం ముందు ముందుకు వెళ్ళి మా అబ్బాయి సక్సెస్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు మధుసూదన శర్మ, బీజేపీ నాయకుడు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.